జిల్లా నెడ్డవలిలో మాజీ ప్రధాని దివంగత ఇందిరాగాంధీ నూట ఎనిమిదవ జయంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ ఇన్ఛార్జి మేడవరపు భద్రంధర ఆధ్వర్యంలో పూలమాల వేసి ఘన నివాళి అర్పించారు బుక్కు మహిళగా పేరుగాంచిన ఇందిరాగాంధీ గొప్పతనం గురించి కొనియాడారు ఓ మహిళగా ఈ దేశాన్ని పరిపాలించి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన వ్యక్తిగా విభిన్నమైన పథకాలను ప్రవేశపెట్టారని తెలిపారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి చిన్న మురళీకృష్ణ జిల్లా ఎస్టీసీల్ చైర్మన్ బండి అభిషేకుడు భావన రమేష్ షేక్ బషీర్ కాకి కిషోర్ వంగురి వెంకన్న పెంచేటి ధరణీపతి మహమ్మద్ అన్వర్ ఖాన్ కల్లం ఆనందరావు శ్రీను తదితరులు పాల్గొన్నారు జనంగా నివాళులు అర్పించామండి మరి ఇప్పుడు పాలించే నాయకులు నెహ్రూ గారిని ఇందిరాగాంధీ గారిని రకరకాలుగా అంటున్నారండి ఏం చేశారు అంటున్నారు అసలు ఏం చేశారు అన్నది వీళ్ళు చదివారండి కనీసం నరేంద్ర మోడీ గారికి ఏమైనా అప్లికేషన్ మీద సంతకం పెడుతుంది తప్పు కానీ ఆ ఫిలప్ చేసే సత్తా ఉందా ఆయనకి ఎస్టరీ చదవండి ఇస్టరీ చదివి ఏం చేశారు అన్నది మీరు తెలుసుకోండి నెహ్రూ గారు ఏం చేశారు నెహ్రూ గారు ఏం చేశారు నెహ్రూ గారు ఎవరో మీకు తెలుసా ఆయన చేసిన దేశ సేవలో మీ మీరు మీ వంతెంత ఈవీఎంలు ట్రాఫిల్ చేయడం ఎలక్షన్ అమెరిషన్ దగ్గర పెట్టుకోవడం ఏనా మీరు చేసేది ఉక్కు మహిళ ఇందిరాగాంధీ గారు ఉక్కు మహిళ అన్నారు మీకు ఏమి ఇచ్చారు అండి పదవే ప్రధానమంత్రి ఇచ్చారు మీరేంటి మీకు ఏమైనా ఒక పో ఒక ఒక అదే మీకు ఏమైనా ఒక బిరుదు ఉందా ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఈ దేశానికి బడుగు బలహీన వర్గ ప్రజలకి సమన్యాయం కావాలంటే మళ్ళీ కాంగ్రెస్ పార్టీతో సాధ్యం అండి ఏదో బీహార్లో గెలిచేసాము గెలిచేసాం అన్నారు ఏం గెలవలేదండి ఈవీఎంలు గెలిచినాయి అక్కడ రానున్న రోజుల్లో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారండి ఈ దేశానికి మళ్ళీ యువతకి భవిష్యత్తు రావాలన్నా సామాన్య బతకాలన్నా ఒక కాంగ్రెస్ పార్టీ అది సాధ్యం అండి జిఎస్టి జిఎస్టి అన్నారు సంపాదించేసుకున్నారు దోశ చేశారు జిఎస్టి తగ్గించమన్నారు కంచడం ఎందుకు తగ్గించడం ఎందుకు టాప్ టు బాటం ప్రజలందరికీ సమన్వయం చేయండి ఈ సందర్భంగా ఇంకొకసారి ఉక్కు మహిళ శ్రీవతి ఇందిరా గాంధీ గారికి మనస్ఫూర్తిగా నమస్కారం జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ రాహుల్ గాంధీ గారి నాయకత్వం